Telugu Sahitya Vistari కి స్వాగతం. నా పేరు డేగల అనితాసూరి. ఇవాల్టి కథా శీర్షిక మహానుభావుడు. ఈ కథ Telugu వెలుగు మాసపత్రికలో సెప్టెంబర్ నెల రెండు వేల పంతొమ్మిదిన ప్రచురింపబడింది. ఫేస్బుక్లో చూసి వాట్సాప్లో ప్రేమించుకుని పెద్దవాళ్ళ ఆశీర్వాదంతో ఒక్కటయ్యారు వాహిని, సందేశ్. ఆ మూడు ముళ్ళ పడ్డ మూడో రోజు నుంచి వాహినికి కంపరమెత్తిపోతూ ఉంది. ఎందుకో ఏమిటో కథలోకెళ్ళి చూద్దామా? ఫేస్బుక్ అంటూ వచ్చాక ఫేసులు తెలియని పరిచయాలు పెరిగినట్టు వాట్సాప్ వచ్చాక వాలిపోయిన మెడలే ఎక్కడ చూసినా కనిపిస్తున్నాయి. జీవ పరిణామ క్రమంలో జిరాఫీలకు మెడలు పొడుగైనట్టు భవిష్యత్తులో మెడలు వాలిన పిల్లలు పుడతారో ఏమో. లేడీ డార్విన్లా ఆలోచించి పట్టేసిన మెడతో స్మార్ట్ ఫోన్లోంచి బయటకొచ్చింది వాహిని. ఈ మధ్య బీటెక్ పూర్తి చేసిన వాహిని స్నేహితులందరూ ఉన్నారని ఫేస్బుక్ ఖాతా తెరిచింది. అలా ఆ కామెంట్ల లోకంలో, లైకుల రాజ్యంలో తాను సెల్ఫీ రాణిగా విహరించేస్తున్న తరుణంలో ఎక్కువ లైకులతో మదిదోచుకున్న సందేశ్ అందరికంటే సన్నిహితుడై వాట్సాప్ మిత్రుడిగా మారాడు. ఒకప్పుడు పెళ్లి చూపులుండేవి, కానీ ఇప్పుడన్నీ ఇన్స్టెంట్ చూపులే. అలా ఓ ప్రేమికుల రోజునాడు వాట్సాప్ చేసిన అందమైన ఫార్వర్డ్ మెసేజ్కి ఒక్కబోర్లా పడింది వాహిని. దానికే ప్రేమనే పేరు తగిలించేసి నిరంతరాయంగా వాట్సాప్లో గాలి పీలుస్తూ తన హృదయం అనే ఆండ్రాయిడ్ని అతనికి అర్పించుకుంది. ఇంట్లో బోల్డన్ని పెళ్లి సంబంధాలు చూశారు. డాక్టర్ నుంచి యాక్టర్ వరకు, మున్సిపల్ ఉద్యోగి మొదలుకుని ఎమ్మెల్యే దాకా. అయినా ఆమె సందేశ్నే తన జతగా నిర్ణయించేసుకుంది. అదే విషయం ఇంట్లోని అమ్మ, నాన్న, అన్నయ్యలకు నోరు తెరిచి చెప్పే ధైర్యం లేక వాట్సాప్లో అతని ఫోటో, తన ప్రేమ ముచ్చట్లని షేర్ చేసింది. ఈ తరం సంగతి తెలిసి చేసేది లేక వాళ్ళు సందేశ్ వివరాలు తెలుసుకున్నారు. ఎంటెక్ చేసి ఉద్యోగం చేస్తున్నాడని, ఒక చెల్లెలు, అమ్మ, రిటైర్ అయిన తండ్రి ఉన్నారని, పెద్దగా ఆస్తులు లేకపోయినా నగరంలో సొంత త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఉందని తెలుసుకుని సంతోషించారు. మూడే మూడు నెలల్లోపు పేరుకు పెళ్లి చూపులు, నిశ్చితార్థం, పెళ్లి అన్నీ ముగించేసి చేతులు దులుపుకున్నారు. దూరపు కొండలు ఎప్పుడూ నునుపుగానే కనిపిస్తాయి. దగ్గరికెళ్తే తెలుస్తుంది ఎన్ని ఎగుడు దిగుళ్ళుంటాయో. రెండంటే రెండే రోజులు సందేశ్లో హీరో కనిపించాడు వాహిని కళ్లకు. మూడో రోజు నుంచి ఒక్క విషయం కూడా నచ్చనట్టు కనిపించాడు. ఎందుకంటే సందేశ్కి మొదటి నుంచి శుభ్రత తక్కువ, వాహినికేమో బుద్ధి తెలిసినప్పటి నుంచి శుచి గిచి ఎక్కువ. అక్కడే అసలు గొడవ మొదలైంది. నిద్రలేచి కనీసం బెడ్డైనా దిగకనే అమ్మా కాఫీ అంటూ కేకేస్తాడు సందేశ్. ఆవిడేమో వెళ్ళి ముఖం కడుక్కుని రారా ఇస్తాను అని మాట మాత్రమైనా అనకుండానే తెచ్చి ఇచ్చేస్తుంది. మొదటి రోజే ఈ విపరీతాన్ని చూసి బిత్తరపోయింది వాహిని. పాపం అప్పుడే స్నానాల గదిలో ముఖం కడుక్కొచ్చిన వాహిని పాచి ముఖంతో కాఫీ గుటకలేస్తున్న సందేశ్ని చూసేసరికి కడుపులో దేవినట్టయి వెంటనే వచ్చిన దారినే వెనక్కి పరిగెట్టింది. చిచి, ఏంటిది సందేశ్, ఈ అలవాటు మార్చుకో ప్లీజ్ అంది వాహిని.
అబ్బా, రాత్రంతా మీటింగ్ ల్యాప్టాప్లో, అలాగే మధ్యలో ఫ్రెండ్స్తో చాటింగ్ అంటూ అయ్యేసరికి తెల్లవారుజాము అవుతుంది. పొద్దున్నే లేవబుద్ధి కాదు, కానీ కడుపులో ఎలుకలు పరిగెడుతుంటాయి, అందుకే ఇలా అలవాటైపోయింది అన్నాడతను. భోజనాల బల్ల దగ్గర కూడా అంతే. ఇడ్లీ తింటూ అదే చేత్తో మంచినీళ్ళ గ్లాస్ తీసుకుని నోటికి అతికించుకుని మరీ తాగుతాడు. అది చూసి కూడా అత్తగారు మామగారు ఏమీ పట్టనట్టు ప్రవర్తించడం వాహినికి మింగుడు పడలేదు. ఇక ఆడపడుచు సంగతి చెప్పనక్కర్లేదు, అంతా అన్న పోలికే. ఏయ్ వాహిని, ఎలా ఉందే నీ కొత్త కాపురం? చెప్పా పెట్టకుండా ఇల్లు వెతుక్కుంటూ వచ్చేసి ఇల్లంతా కలయి చూస్తూ అడిగారు స్నేహితురాళ్ళు మహిత లావణ్యలు. అసలే వాళ్ళు గాలి వార్తలకు గ్లామర్ అద్దే రకాలు. మీ జనరేషన్ పిల్లలకు కొంచెం కూడా అవతలి వాళ్ళు ఏమనుకుంటారన్న ఇంగితం ఉండదే అని తల్లి అస్తమానం ఎందుకు విసుక్కునేదో ఇప్పుడు అర్థమైంది వాహినికి. తనకే ఇది కొత్త చోటు, ముందుగా చెప్పకుండా వచ్చేసిందే కాకుండా ఇంకేం ఆరా తీస్తారో, బయటికెళ్ళి చిలవలు పలవలు చేసి ఏమని పుకార్లు పుట్టిస్తారో అన్నట్టు బిక్కుబిక్కుమంటూ చూస్తూ వాళ్లతోనే తిరగసాగింది వాహిని. బజ్జీల పళ్ళెం పట్టుకొచ్చి బల్ల మీద పెట్టిపోయింది వాహిని అత్తగారు. ఓ సూపర్, ఆంటీ లాంటి అత్తగారు దొరకడం వాహిని అదృష్టం అంటూ ఆమెను పొగిడేసి వాహిని వంక ఈర్ష్యగా చూశారు మహిత లావణ్య. అప్పుడొచ్చింది కాలేజ్ నుంచి సందేశ్ చెల్లెలు స్వీయ. రావటం రావటమే, ఎవరు వదినా, మీ ఫ్రెండ్సా? హాయ్, I'm స్వీయ అంటూ పళ్ళెంలోని బజ్జీ తీసుకుని సగం కొరికి మిగతా సగం మళ్ళీ పళ్ళెంలోనే పడేసి వెళ్ళిపోయింది లోపలికి. అప్పటికే ముఖాలు ఇబ్బందిగా పెట్టేసి చూస్తున్నారు వాహిని స్నేహితురాళ్ళు. మా ఆడపడుచు గారం ఎక్కువ, కొంచెం అల్లరిపిల్ల అంటూ బలవంతంగా నవ్వింది వాహిని. అవునా, తెలుస్తూనే ఉంది. అయినా నీలో చాలా మార్పు వచ్చినట్టుంది ఈ నెల రోజులకే అని ఆశ్చర్యంగా అంది లావణ్య. ఆ మరే, గోల్గప్పని కూడా కడిగి తినే దీనికి ఆడపడుచు ఎంగిల్ చేసిన దాన్ని కూడా ప్లేట్లో వేసుకుని భరించేంత మార్పు వచ్చిందే అంది మహిత నర్మగర్భంగా నవ్వుతూ. అంతలో సందేశ్ వచ్చాడు. అతని చేతిలోని హెల్మెట్ తీసుకుని పక్కన పెడుతూ నా ఫ్రెండ్స్ మహిత లావణ్య అంటూ పరిచయం చేసింది వాహిని. హాయ్ అన్నాడు సందేశ్. అప్పుడే వాహిని అత్తగారు రవ కేసరి చిన్న గిన్నెల్లో సర్ది పట్టుకొచ్చింది. సందేశ్ ముందున్న టీపాయ్ మీద పెట్టి బట్టలు మార్చుకురారా, నీకు కాఫీ కలుపుతా అని వెళ్ళిందామె. ఓకే మీరు కానివ్వండి అంటూ లేచి వెళ్తూ వెళ్తూ సందేశ్ ఒక గిన్నెలోని కేసరిని చూపుడు వేలుతో ముంచి అద్దుకుని రుచి చూస్తూ ఆ యమ్మి యమ్మి అనడంతో వాహినితో సహా ఆ ఇద్దరు కూడా బిత్తరపోయారు. మరి కాసేపు వాళ్ళను ఉండనిస్తే తనకెంత ఇబ్బందికర పరిస్థితులు వస్తాయో అర్థం కాక సరే మరి మనం మరోసారి తీరిగ్గా కలుద్దాం. ఇప్పుడు మా మామయ్య గారు ఢిల్లీ బయలుదేరుతున్నారు, కాస్త హడావిడి ఉంది ఇంట్లో. మీతో గడపాలని ఉన్నా ఇలా పనులు అత్తగారి మీద తోసి కూర్చోవటం ఏం బాగుంటుంది చెప్పండి అనేసి వాళ్లను పంపేసింది. కాదు కాదు, వెళ్ళగొట్టేసినంత పని చేసింది వాహిని. వంటగదిలో అత్తగారికి సాయం చేస్తున్నట్టు కూరగాయలు తరిగిస్తూ మొదలుపెట్టింది వాహిని. అత్తయ్య, మీరు కాస్త గట్టిగా మీ అబ్బాయికి అమ్మాయికి చెప్పండి, చేతులు కడుక్కోకుండా ఏదీ ముట్టుకోవద్దని. లేకుంటే మన వంటింట్లో క్రిములు చేరి నానా రోగాలు సోకుతాయి కదా, చూసేవాళ్ళు కూడా ఎంత అసహ్యించుకుంటారో అంటూ. ఆ ఏం శుభ్రతలే అమ్మాయి, మనం తినే తిండి మొత్తం ఎంత శుభ్రం చేసినా కల్తీమయమై రోగాలు వస్తున్నాయి. చదువుకున్న వాళ్ళు కదా, ఈ వయసులో అలా ఉండు ఇలా ఉండు అంటే మాకు తెలీదా అనుకుంటారు. అయినా అతి శుభ్రం కూడా పనికిరాదులే. అసలు టీకాలంటే ఏంటి? ఏ జబ్బు రాకూడదని అదే వైరస్ని ఇవ్వటం కదా, అప్పుడే వ్యాధి నిరోధక శక్తి వస్తుంది. పైగా నువ్వు కూడా వాళ్ళతో ఏమీ చెప్పకు, అనవసర అపార్థాలు వస్తాయి. ఇన్నాళ్ళు మేము ఇలాగే పెరగలేదా, ఈరోజు వచ్చి మాకే ఆరోగ్య సూత్రాలు చెప్తోంది అంటూ నొచ్చుకుంటారు అని ఆమె ఎదురు క్లాస్ పీకింది. దెబ్బకు నోరు మూసుకుంది వాహిని. సత్యనారాయణ వ్రతం, పది రోజులు హనీమూన్, రిసెప్షన్ అంటూ అన్నీ అయ్యేసరికి రెండు నెలలయ్యింది. ఏమండి, నాకు తీర్థయాత్రకు వెళ్ళాలని ఉంది అంటూ బాంబు పేల్చింది అత్తగారు ఒకరోజు. దానికి మామగారు కూడా సంతోషపడిపోతూ, అవునవును, ఎప్పటినుంచో కాశీ, రామేశ్వరం, షిరిడి, నాసిక్ అంటూ వెళ్ళాలని ఉన్నా పిల్లలకు భోజనం అది సమస్యగా ఉంటుందని వాయిదా వేసుకుంటూ వస్తున్నాం. ఇక వాహిని ఉంది కదా, వాళ్లకు కాస్త స్వేచ్ఛగా ఉంటుంది, వెళ్దామంటూ వెంటనే టికెట్లు బుక్ చేసేశారు. పెద్దవాళ్ళు వెళ్ళిపోయాక అన్నా చెల్లెళ్ళు మరీ ఎక్కువ అలసత్వంతో ఇల్లు ఒళ్ళు పట్టించుకోవటం మానేశారు. ఒకరోజు స్వీ, వారం రోజుల్లో మూడు నాలుగు జతల బట్టలు మార్చావుగా, కానీ ఉతకడానికి ఒక్క జత కూడా వేయలేదు అని అడిగింది వాహిని. ఖరీదైన బట్టలు వదినా, ఒక వారం వరుసగా వాడేసి హ్యాంగర్కి ఆరబెట్టేసి మళ్ళీ రెండో వారం వేరే వేసుకుంటే మొదటి వారానివే మళ్ళీ మూడో వారం వేసుకోవచ్చు, ఇక రెండో వారానివి నాలుగో వారం వేసుకోవచ్చు అంది అతి మామూలుగా. అంటే నెల రోజులు బట్టలు ఉతికే పనే లేదన్నమాట. దిమ్మ తిరిగిపోయింది వాహినికి. నేనే నయం, అన్నయ్య రెండు నెలలకు కూడా వేయడు అంది స్వీయ జామ్ సీసాలోకి రెండు వేలు పెట్టి తీసుకుని బ్రెడ్ ముక్కలపై రాసుకుని తింటూ. దేవుడా, ఇప్పుడిక జామ్ తినకుండా జాగ్రత్త పడాలి అనుకుంది వాహిని మనసులో. సాయంత్రం పిన్ని వాళ్ళింటికి వెళ్ళొస్తాం స్వీ, భోజనానికి పిలిచారు చెప్పింది వాహిని. అలాగే, నేను రాత్రికి రావట్లేదు, ఫ్రెండ్స్తో కంబైన్డ్ స్టడీస్ ఉంది, పొద్దున్నే వస్తా వదినా చెప్పేసి తయారై వెళ్ళిపోయింది స్వీయ. మధ్యాహ్నం క్యాంటీన్లో లంచ్ ముగించి రాత్రికి నేరుగా వాహిని పిన్ని ఇంటికి వెళ్ళాడు సందేశ్. అప్పటికే వాహిని వెళ్ళిపోవడంతో ఆఫీస్ నుంచి నేరుగా వచ్చేశారు కదా, స్నానం చేసి ఫ్రెషప్ అయి రండి అల్లుడు గారు, భోంచేద్దురు గాని అన్నాడు వాహిని బాబాయ్.
ఇంత చలిలో స్నానమేంటి తల్లి, నేను వేడినీళ్లతో ముఖం కాళ్ళు కడుక్కొస్తానంతే అంటూ వాహిని ఎంత చెప్పినా వినకుండా రెండు నిమిషాల్లో బాత్రూంలోంచి బయటపడ్డాడు సందేశ్. రాత్రి డిన్నర్లోనూ అంతే. తింటున్న ఎంగిలి చేత్తోనే అప్పడాలు తీసుకోవడం, తాగే నీళ్ల గ్లాసు పట్టుకోవటం, తనకు నచ్చనివి తీసి వాహిని పళ్ళెంలో వేసేయటం చేశాడు సందేశ్. అది చూసి వాహిని పిన్ని బాబాయ్ కంపరంగా ముఖం పెడితే వాహినికి తల కొట్టేసినట్టయింది. ఆ రాత్రి అక్కడే ఉండమన్నా పొద్దున్నే సందేశ్ ఆఫీస్కి ఇబ్బంది అవుతుందని చెప్పి సందేశ్ను బయలుదేరదీసింది వాహిని. మీకెన్నిసార్లు చెప్పాను కాస్త శుభ్రంగా ఉండమని. ఇక్కడైతే నేనొక్కదాన్నే వేగలేక చస్తున్నా. నలుగురిలో ఉన్న మీ పద్ధతి అస్సలు మార్చుకోరా? అంతా ఎంత అసహ్యించుకుంటారో పట్టించుకోరా అని బాధగా అంది వాహిని ఇంటికొచ్చాక. నా పద్ధతి నా ఇష్టం, వాళ్ళెవరో నన్నే మెచ్చుకోనక్కర్లేదు. హాయిగా ఎలా పడితే అలా ఉండేవాణ్ణి. నిన్ను చేసుకున్నప్పటి నుంచి జోరీగలా ఒకటే నస. ఫేస్బుక్లో వాట్సాప్లో నచ్చిన నీకు నిజ జీవితంలో నచ్చలేదని పెళ్ళైన కొన్నాళ్లకే నాకు అర్థమైందిలే. నేను పూర్తిగా నచ్చుంటే నా ఇష్టాల్ని కూడా ఇష్టపడేదానివి. నన్ను చూస్తేనే వికారంగా ముఖం పెడతావు. పెళ్ళప్పుడు కూడా పాలు పండు చెరిసగం తీసుకోమంటే ఎంగిలని మరో పండు తిని మరో గ్లాసులో సగం పాలు వంపుకుని తాగినప్పుడే నీ గురించి తెలిసిందిలే అంటూ విరుచుకుపడ్డాడు సందేశ్ అసహనంగా అరుస్తూ. అనండి, నాకు కావాల్సిందే. ఎన్ని మంచి సంబంధాలు తెచ్చినా వద్దని ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టి మిమ్మల్ని చేసుకున్నందుకు నాకు బాగా కావాల్సిందే. పెద్దలు కుదిర్చిన పెళ్ళైతే పద్ధతులు పాడు చూసి చేసేవాళ్ళు. నేనే తొందరపడ్డాను. అయినా మిమ్మల్ని ఏం లాభం? మీ అమ్మా నాన్న చిన్నప్పటి నుంచి మంచి అలవాట్లు శుభ్రత నేర్పలేదు కాబట్టే మీ ఇద్దరూ ఇలా తయారయ్యారు. అసలే పెద్దవాళ్ల నొప్పించి చేసుకున్నందుకు తనెంతో సర్దుకుపోతున్నా అర్థం చేసుకోకుండా తననే విసుక్కుంటున్నాడన్న కోపంతో అంది వాహిని. నోర్ముయ్, మా అమ్మా నాన్నల్ని అనే హక్కు నీకు లేదు. నచ్చితే ఉండు, లేదంటే పో అని బెడ్డెక్కి ముసుగు తన్నాడు సందేశ్. పోతా, ఉదయమే వెళ్ళిపోతా, గతిలేకేం లేనిక్కడ అనేసి సూట్ కేసు సర్దుకుని మరీ హాల్లోని సోఫాలో పడుకుంది వాహిని. పొద్దున్న ఐదింటికే వచ్చేసింది స్వీయ. వదినా వదినా స్వీయ కుదుపుతుంటే గబుక్కున లేచి కూర్చుంది వాహిని. అన్నయ్యకు ఒకటే జ్వరం, ఆసుపత్రికి తీసుకువెళ్దాం. చలి జ్వరంతో మూలుగుతున్న సందేశ్ని చూసొచ్చిన స్వీయ కంగారు పడిపోతూ అంది. గొడవ సంగతి పక్కన పడేసి చప్పున వెళ్ళి చూసొచ్చింది. ఒళ్ళు కాలిపోతోంది. చర్మం మీద ఎర్రని దద్దుర్లు కూడా ఉన్నాయి. వెంటనే డాక్టర్ అయిన తన బాబాయికి ఫోన్ చేసి విషయం చెప్పింది. ఆయన తొందరగా తన క్లినిక్కి తీసుకురమ్మన్నాడు. స్వీ, ఇంట్లో అన్నీ సర్దేసి నువ్వు ఫ్రెషప్ అయ్యిరా, నేను మీ అన్నయ్యని తీసుకుని మా బాబాయ్ వాళ్ళ క్లినిక్కి వెళ్తా.
మా అమ్మ వాళ్లకు ఫోన్ చేసి చెప్పు అని సందేశ్ని తీసుకుని తనే కారు నడుపుకుంటూ వెళ్ళిపోయింది వాహిని. ఆసుపత్రిలో వాహిని బాబాయ్ సందేశ్కు అన్ని పరీక్షలు చేయించాడు. ఈలోపు వాహిని అమ్మానాన్నలు, అన్నయ్య, స్వీయ కూడా వచ్చేశారు క్లినిక్కి. వదిన, అంకుల్ ఏమన్నారు? అమ్మ వాళ్ళు కూడా ఇంటికి వస్తున్నారు ఈరోజు. మరో గంటలో వాళ్ళు ఇక్కడికి వచ్చేస్తారు చెప్పింది స్వీయ. ఏమో ఇంకా ఏమీ చెప్పలేదు, పరీక్షలు చేస్తున్నారు బాధగా అంది వాహిని. అంతలో హడావిడిగా వచ్చాడు డాక్టర్ బాబాయ్. ఏమీ కంగారు పడకండి, చెప్పేది స్థిమితంగా వినండి. టెస్టుల రిపోర్ట్స్ సగం వచ్చాయి, మిగతావి రేపటికి వస్తాయి. ఇప్పటి వరకు వచ్చిన రిపోర్ట్లను బట్టి చూస్తే అతనికి సోకింది నిఫాలాగా ఈ మధ్యే కనిపెట్టిన సఫా అని అనుమానంగా ఉంది. అది గబ్బిలాల వల్ల వస్తే ఇది గలీజు అలవాట్ల వల్ల వస్తుంది. మీరేం కంగారు పడకండి, కేవలం అనుమానమే. ప్రస్తుతానికి ఈ మందులు తెండి అనేసి ఓ చీటి వాహిని అన్న చేతికిచ్చేసి మళ్ళీ లోపలికి వెళ్ళిపోయాడు. వాహినితో సహా అందరూ మ్రాన్ పడిపోయారు. అప్పుడే అక్కడికి వచ్చి డాక్టర్ మాటలు విన్న సందేశ్ తల్లి స్పృహ తప్పి పడిపోయింది. కాసేపటికి తెలివి వచ్చి కొడుకు గురించి శోకాలు పెట్టసాగింది. నర్సు వచ్చి ప్లీజ్ కాస్త నిశ్శబ్దంగా ఉంటారా, ఏమీ తెలియకుండా అలా భయపడకండి, కోలుకుంటారు త్వరలో అని చెప్పేసి వెళ్ళింది. ఈసారి మళ్ళీ వచ్చాడు డాక్టర్. అమ్మాయి, నువ్వొక్కదానివి, అది కూడా ఈ మాస్క్ గ్లౌస్ తొడుక్కుని అతనితో కాస్త దూరం నుంచి రెండు నిమిషాలు మాట్లాడిరా. రేపు ఏ విషయం తెలిసాకే మిగతా వాళ్లను అనుమతించేది. ఒకవేళ అది నిజమైతే మరో పెద్ద ఆసుపత్రికి మార్చాల్సి ఉంటుంది అని నర్సు తెచ్చిన మాస్క్ గ్లౌస్ అన్నీ వేయించి తనతో తీసుకెళ్లాడు వాహినిని. అరగంట తర్వాత బయటికి వచ్చింది వాహిని. ఆమె ముఖం కళ తప్పిపోయింది. ఏమైంది, ఎలా ఉంది, ఏం మాట్లాడాడు అంటూ అందరూ ప్రశ్నలతో ముంచేశారు. ఆమె కన్నీళ్లతో కుర్చీలో జారగిలపడింది. అయ్యయ్యో, ఏమైందేంటో, అయినా నా మాట విని ఆ బెంగళూరు సంబంధం చేసుకుంటే ఎంత బాగుండేది. పెళ్ళయి గట్టిగా మూడు నెలలైనా కాలేదు. ఇతనికి ఇలాంటి గండం ఉందని తెలియలేదే దేవుడా. జాతకాలు చూపించమంటే వినలేదు. ఇప్పుడు ఇలా నా కూతురు గొంతు తెగేది కాదురా దేవుడా అంటూ మొదలుపెట్టింది వాహిని తల్లి. ఛీ, ఏ మనిషివి నువ్వు అసలు? ఎప్పుడేం మాట్లాడాలో తెలీదా నీకు? బుద్ధి లేకపోతే సరే. అసలే అది దిగులు పడి కూర్చుని ఉంటే పుండు మీద కారం చల్లినట్టు గండం గిండం అంటూ అపశకునంగా వాగకు అంటూ గద్దించాడు వాహిని తండ్రి. మళ్ళీ డాక్టర్ వచ్చాడు. అక్కయ్య, బావగారు మీరంతా ఇంటికెళ్ళండి, వాహిని వాళ్ళ అన్నయ్య ఉంటే సరిపోతుంది చెప్పాడు వాహిని అమ్మానాన్నలతో. అంకుల్, అసలు అది సఫా అని మీరెలా చెప్తారు? అయినా అన్నయ్యకు ఎందుకొస్తుంది అడిగింది స్వీయ ఏడుస్తూ తన అన్నయ్యకు ఆ జబ్బు రాదన్న నమ్మకంతో. అది కాకూడదనే కోరుకుందాం స్వీయ, కాకుంటే చిన్న చిన్న పొరపాట్లే పెద్ద ప్రమాదాలు తెచ్చిపెడతాయి. ఎన్ని కూరగాయలు పళ్ళు తిన్నా, వాకింగ్లు జాగింగ్లు చేసినా చేతులు, ఒళ్ళు, దుస్తులు, ఇల్లు, ఇంటి పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోకుంటే సఫా వస్తుంది అనేసి వెళ్ళిపోయాడు డాక్టర్ నర్స్ పిలవడంతో. చేసేది లేక వాహిని ఆమె అన్నా తప్ప అంతా ఇళ్లకెళ్ళిపోయారు. మర్నాడు ఉదయం వాహినిని కూడా ఇంటికెళ్ళిరమ్మని పంపాడు ఆమె అన్నయ్య. అప్పటికే రెండుసార్లు వాషింగ్ మిషన్లో తన బట్టలన్నీ పిండి ఆరేసి వచ్చిన స్వీయ, ఏమైంది వదినా, ఎలా ఉంది అన్నయ్యకు అడిగింది ఆత్రంగా. ఏం తెలియదు, స్నానం చేసి కొన్ని వస్తువులు తీసుకెళ్దామని వచ్చా అంటూ బాత్రూంలోకి వెళ్ళింది వాహిని. ముఖం కడుక్కోనిదే ఇకపైన కాఫీ ఇచ్చేది లేదు కటువుగా అంది వాహిని అత్తగారు కూతుర్ని హెచ్చరిస్తూ. బుద్ధిగా ముఖం కడుక్కొచ్చి కాఫీ తాగాక శుభ్రంగా చేతులు కడుక్కుని మునివేళ్లతో ఇడ్లీ తుంపి తిని వదినతో కలిసి ఆసుపత్రికి బయలుదేరింది స్వీయ. ఫోన్ చేయి వాహిని, నేను మీ అత్తయ్య కూడా అరగంటలోపే బయలుదేరి వచ్చేస్తాం అన్నాడు సందేశ్ తండ్రి. ఆసుపత్రి ఆవరణలో అంతా గుండెలు దడదడలాడుతుండగా అందరూ ఎదురు చూస్తున్నారు. అప్పుడొచ్చాడు డాక్టర్ రిపోర్ట్లు పట్టుకుని. కంగారు పడకండి, సఫా కాదు, కానీ డెంగ్యూ అని తేలింది. అయినా పర్వాలేదు, ప్లేట్లెట్స్ మరీ ఎక్కువేం పడిపోలేదు. కాకుంటే అతని బ్లడ్ గ్రూప్ వాళ్ళుంటే రెడీగా ఉండండి, లేదా ల్యాబ్ నుంచి తెప్పిద్దాం అన్నాడు. సగం కంగారు తగ్గింది, కానీ మళ్ళీ అందరిలో ఆదుర్దా మాత్రం పోలేదు. డెంగ్యూ కాబట్టి అందరూ సందేశ్ని చూడడానికి అనుమతిచ్చాడు డాక్టర్. మొత్తానికి ఇబ్బంది లేకుండా వారం రోజుల్లో ఆరోగ్యం కుదుటపడి ఇంటికి తిరిగొచ్చాడు సందేశ్. సందేశ్తో సహా ఇంటిల్లిపాది స్వచ్ఛ భారత్కు బ్రాండ్ అంబాసిడర్లుగా ప్రవర్తిస్తుండడంతో వాహిని హాయిగా నిట్టూర్చింది. వాహిని, ఫోన్ చేశావా మీ అమ్మా నాన్నలను, మీ డాక్టర్ బాబాయ్ వాళ్ళని ఇవాళ భోజనానికి పిలిచాం కదా, ఇంటి దారి తెలియకుంటే సందేశ్ని పంపుదాం అంది వాహిని అత్తయ్య వంట చేస్తూ. పర్లేదత్తయ్య, అన్నయ్య ఉన్నాడుగా, వచ్చేస్తారు అంది వాహిని. వాహిని అమ్మా నాన్నలు డాక్టర్ కుటుంబాల రాకతో ఇల్లు కళకళలాడుతోంది. భోజనాల తర్వాత వాష్ బేసిన్ దగ్గర నాప్కిన్ అందిస్తూ thank you బాబాయ్ అంది వాహిని. ఎవరిని మార్చాలన్నా సమయం రావాలి, అనుభవం అవ్వాలి, లేదంటే మనుషులు మారరమ్మా అన్నాడాయన. ముందే డెంగ్యూ అని తెలిసినా వీళ్లను మార్చడానికి ఆ నాటకం ఆడించింది నువ్వే కదా బాబాయ్, మీరు మా పాలిట మహానుభావుడు అంది మెరిసే కళ్ళతో వాహిని ఆనందంగా. అయ్యో అదేం కాదు, మా ఇంటికి మీరు భోజనానికి వచ్చినప్పుడు చూసి నేను భరించలేకపోయా. అది ఈ సందర్భానికి అవకాశం వచ్చేలా చేసింది. అయినా అంతటి నిర్లక్ష్యం, అపరిశుభ్రతలను అలవాటు చేసుకున్న మీ ఆయన మారినందుకు అతన్ననాలి మహానుభావుడని చెప్పాడాయన నవ్వుతూ. మహానుభావుడు కథ మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి. మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింక్ని షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా Telugu Sahitya Vistari ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఆసక్తికరమైన వీడియోతో త్వరలోనే మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.